తనపై అవిశ్వాస తీర్మానం పెట్టలేక అసత్య ఆరోపణలు చేస్తున్నారని కర్నూలు మేయర్ బివై రామయ్య తెలిపారు. మేయర్ క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మేయర్ రామయ్య మాట్లాడుతూ తనపై ఆరోపించిన వాటిని రుజువు చేస్తే తాను దేనికైనా సిద్ధమన్నారు. టీడీఆర్ బాండ్లకు తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు. బాలసాయిబాబా ట్రస్ట్ చైర్మన్ రామారావు నుంచి తాను అప్పు తీసుకున్నానని తెలిపారు. అప్పు తీసుకున్న దానికి టీడీఆర్ బాండ్ల అవినీతికి నాకు సంబంధం లేదన్నారు. తాను 2 ప్లాట్లను డబ్బు చెల్లించి కొనుగోలు చేసిన విమర్శలు చేయడం సరికాదన్నారు. ఇప్పుడు తనపై విమర్శలు చేసిన వారిని వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. తాను నమ్ముకున్న నాయకుడి కోసం దేనికైనా సిద్ధంగా ఉన్నామని బివై రామయ్య చెప్పారు.
జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్గా చేసిన, 2 సార్లు ఎంపీగా కాంటెస్ట్ చేసిన వ్యక్తిని, ఇప్పుడు మేయర్గా ఉన్నటువంటి వ్యక్తిని, మేయర్ పీరియడ్ కూడా 4 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ఇవాళ వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసుకున్న తర్వాత 4 సంవత్సరాల తర్వాత అవిశ్వాసం పెట్టడానికి వాళ్ళు చేసుకోవాల్సిన ప్రయత్నాలన్నీ చేసుకున్న తర్వాత ఇంకా ఏమీ చేయలేమని చేతులెత్తేసి నా మీద అబండాలు వేయటం మొదలుపెట్టారు. అంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చి కూడా దరిదాపుగా సంవత్సరం అవుతుంది. నేను మేయర్నై 4 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇవాళ వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితుల్లో ఏదో ఒక రకంగా బురద చల్లాలనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేసిన ఆరోపణలకు ఇప్పుడు మీ అందరి ఎదురుగానే సమాధానం చెప్తాను నేను. దీనికి ఇప్పుడు చెప్పేటువంటి సమాధానాలకు దేనికైనా అది కాదు అని నిరూపిస్తే నేను ఏ శిక్షకైనా సిద్ధం. ఒకటి, వాళ్ళు టీడీఆర్ బాండ్ల నుంచి ఏదో బాలసాయి బాబా ట్రస్ట్ నుంచి నేను డబ్బులు తీసుకున్నానంటాం. ఇప్పుడు నాకు అవసరము, నేను నీతో అప్పు తీసుకుంటా, నువ్వు పొలం అమ్మిచ్చినవో బంగారం అమ్మిచ్చినవో ఏం అమ్మిచ్చినవో అన్న సంగతి నాకెందుకు, నీ మిత్రుత్వంతో అయ్యా నాకు ఏదన్నా అప్పు అంటే ఇచ్చింటారు. అసలు టీడీఆర్ బాండ్లకు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఏం సంబంధం ఉండగా నిరూపించండి.
టీడీఆర్ బాండ్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, కరెక్ట్గానే ఇచ్చినారా లేదా, లేకపోతే దాంట్లో ఏమన్నా అవినీతి జరిగిందా నిగ్గ తెలుసండి, అది తెలుసండి తప్ప నేనేదో ప్రైవేట్ వ్యక్తి నుంచి అప్పు తీసుకుంటే దానికి దీనికి లింక్ పెట్టి ఆయన టీడీఆర్ బాండ్ల నుంచి తీసుకొని ఇచ్చినాడు, పొలం అమ్మి ఇచ్చినాడు, బంగారం అమ్మి ఇచ్చినాడు, ఇండ్లు తాకట్టు పెట్టి ఇచ్చినాడు, ఏమి ఇచ్చినాడో అది ప్రైవేట్ వ్యవహారం. నేను అప్పు తీసుకునేటువంటి పరిస్థితి. ఆ అప్పు కూడా ఎవరన్నా లంచం ఇచ్చేవాడు చెక్కు రూపంలో ఇస్తాడేమో, ఇది ఎక్కడన్నా ఉండిందే అప్పు కాబట్టి డైరెక్ట్ చెక్కు రూపంలో తీసుకున్నా నేను. ఆయన డేట్లు మనకు గుర్తుండని నువ్వు ఇంట్రెస్ట్ ఏదన్నా వేసిద్దులే అన్నట్టుగా అని చెప్పేసి చెక్కు రూపంలో ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే అసలైన సబ్జెక్టును వదిలిపెట్టేసి కేవలం కార్పొరేషన్లో నన్ను టార్గెట్ చేసే ఇంకా చేయాల్సిన మా కార్పొరేటర్ల కొరకు చేయాల్సిన ప్రయత్నాలు చేసినారు. ఏదో ముగ్గురు నలుగురు సంతలో అమ్మడమైనట్టు పోయినారు, ఏదో ఆ మేకలను గొర్రెలు కొంటారు చూడు, అట్లా పెట్టి కొన్నారు. నా గురించి మాట్లాడేటువంటి వెధవలకు ఇవాళ చెప్తున్నా నేను, నేనేమిటికైనా సిద్ధం. ఆయన తెలుగుదేశమే, నేను చావటానికైనా సిద్ధం, ఆ పని చేయటానికి కూడా సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ వచ్చేది ఖచ్చితంగా మా గవర్నమెంటే. ఇవాళ మీరు ఎన్ని అరాచకాలు, ఎంత అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు చేయాలో అన్నీ గుర్తుపెట్టుకుంటాం. ఇంకా దూరం వెళ్తే మేము కూడా ఎంతవరకైనా ప్రయాణం చేయడానికి సిద్ధమని సంగతి గుర్తుంచుకోండి.